సోషల్ మీడియాలో, ప్రైవేట్ ఛానల్స్లో ఇటీవల న్యాయవాది జడ శ్రవణ్ కుమార్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై తీవ్ర వ్యాఖ్యలు చేయడాన్ని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు తమ్మిశెట్టి శివశంకర్, పెదపూడి విజయ్ కుమార్, రాష్ట్ర చేనేత విభాగం చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు ఖండించారు. ఇంకా శృతిమిస్తే న్యాయపరమైన చర్యలుంటాయని హెచ్చరించారు.
ఈ మధ్యకాలంలో జై భీమ్ భారత్ అనే పార్టీ వ్యవస్థాపకులు జడ శ్రవణ్ కుమార్ గారు మా పార్టీ అధినేత మీద, తరువాత మా సీనియర్ నాయకులు నాదెండ్ల మనోహర్ గారి మీద, పార్టీ మీద ఓవరాల్గా ఒక అభూత కల్పనని ఒకటి సృష్టించి పార్టీని డ్యామేజ్ చేసే విధంగా మాట్లాడడం జరిగింది. అది ముఖ్యంగా ఏ విషయం అంటే, నువ్వలరేవు గ్రామం శ్రీకాకుళం జిల్లాలో ఒక మత్స్యకార ఫిషర్మెన్ కమ్యూనిటీకి చెందినటువంటి ఒక విద్యార్థి శివశివాని కాలేజీ చిలకపాలెంలో చనిపోవడం జరిగింది. ఎప్పుడు చనిపోయాడు ఆయన? 27/1/2021ని కాలేజీలో పెట్రోల్ పోసుకొని కాలేజీ నుంచి దూరంగా ఒక తోటలో ఆయన శవం దొరకడం జరిగింది. జరిగిన వెంటనే 27ని జరిగితే ఫిబ్రవరి 1ని నువ్వలరేవు గ్రామంకి వెళ్ళి నేను మా జనసేన నాయకులు ప్రత్యక్షంగా వెళ్ళాం. వెళ్ళి ఆ కుటుంబానికి భరోసా ఇచ్చాం. ఎందుకంటే చాలా పేద పేద కుటుంబం అది. ఆ కుటుంబంలో తను ఇంజనీరింగ్ చదువుకొని ఆశలతో ఆ తల్లి పంపించింది. 21 నుంచి కూడా జరిగిన పరిణామాలన్నింటినీ కూడా ఈ పెద్ద మనిషి జడ శ్రవణ్ కుమార్ అనే పెద్ద మనిషి వక్రీకరించి ప్రెస్లో మాట్లాడడం జరిగింది.
గోపి వ్యవహారం, గోడ మీద పిల్లి వ్యవహారం తెలిసిన సదరు పార్టీ ఏదైనా టికెట్ నిరాకరించడం, తర్వాత mangalagiriలో గౌరవనీయులు లోకేష్ గారిని ఓడిస్తానని ఆయన పోటీకి నిలబడటం, mangalagiri ప్రజలు కూడా అరే ఇతను ఏదో కొద్దిగా సూటు బూటు వేసుకున్నాడు, మంచోడేమోనని చెప్పి మొదట నమ్మి తర్వాత దాన్ని మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద తీసుకొని అతన్ని కేవలం 40,000 సార్, 4,000 ఆ 416 ఓట్లకి పరిమితం చేసి, కొద్దిగన్నా సిగ్గుండాలి కదా, కొద్దిగన్నా కొద్దిగలో కొద్దిగన్నా ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడివి నువ్వు, రాజకీయ ప్రజాస్వామ్యయుతంగా జరిగిన ఎన్నికల్లో 416 ఓట్లు డిపాజిట్లో డిపాజిట్ రాలా నీకు.
పోటీ చేసిన ప్రతి సీట్లో 100% స్ట్రైక్ రేట్ సాధించిన పార్టీ జనసేన పార్టీ. మా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. చూసుకోవద్దా ఎవరిని విమర్శిస్తున్నాం మనం? ఏం మాట్లాడుతున్నాం? ఎక్కడి నుంచి ముట్టింది ప్యాకేజీ? అంటే ఆ కాంపౌండ్లోకి వెళ్ళగానే అలా మారిపోతారా పూర్తిగా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వారు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది దళితుల మీద దాడులు జరగలేదు రాష్ట్రంలో? నీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి గౌరవప్రదమైన డాక్టర్ వృత్తిలో ఉంటే మాస్క్ అడిగినందుకు, విన్నారా శ్రావణ్ కుమార్ గారు, మాస్క్ అడిగినందుకు అన్యాయంగా పిచ్చోడని ముద్రేసి చంపేస్తే ఎక్కడ పోయింది మీ న్యాయవాద పటిమ ఆ రోజున?
ఏదైతే ప్రజల తరపున పోరాడి ఒక సిద్ధాంతానికి అనుగుణంగా ప్రజల బాగోగుల కోసం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఒక దశాబ్ద కాలం పోరాటం చేసి ఆ పేద ప్రజల పెన్నిదిగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక దిక్సూచిగా ఈ రోజున ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నారు. ఇదేం ఊరికనే రాలేదు. నేను చెప్తుంది ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఎంతో కష్టపడి ప్రజల తరపున నిలబడి వాళ్ళ యొక్క ఆకాంక్షకి ఈయన ప్రతిరూపంగా నిలబడిన వ్యక్తి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు. ఆయన మీద మీరు జడా శ్రావణ్ కుమార్ గారు, మరి ఇప్పుడే మా పెద్దలు చెప్తా ఉన్నారు, మేజిస్ట్రేట్గా చేశారు ఇంతకుముందు, మరి న్యాయవాది వృత్తిలో ఉన్నారు అని చెప్పి. కానీ మరి మీరు ఏం నేర్చుకున్నారో మరి మాకే తెలియట్లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని, అలాగే మా సీనియర్ నాయకుల్ని విమర్శించడమే మీ పనిగా పెట్టుకున్నారు అనిపిస్తా ఉంది. దేనికంటే మీ న్యాయవాది వృత్తిలో కూడా దోషులు అలాగే దోషి కానోళ్ళు అయినా కూడా డబ్బులు తీసుకొని ఆ దోష అయినా కానీ దోష తరపున వాదిస్తూ ఉంటారు. మరి అలాంటి అలవాటు ఈ ప్రజాస్వామ్యంలోకి వచ్చిన తర్వాత దాన్ని మార్చుకొని మీరు నిజంగా ప్రజాస్వామ్యంగా మాట్లాడాలనుకుంటే నిజాయితీగా మాట్లాడండి, ఆ రోజున ఏం జరిగిందో మాట్లాడండి. అంతేగాని ఇలాంటి అవాకులు చవాకులు మీరు పేలితే, ఎందుకంటే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మీరు పాలసీ డీవేట్ చేసి మాట్లాడద్దు, పాలసీ ప్రకారం ఉండండి మీరు అని చెప్పి. అదే క్రమశిక్షణతో మా జనసేన పార్టీ నాయకులు కానీ మా కార్యకర్తలు.